ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు కూడా ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడిచ్చిన ఈ గొప్ప సమయాన్ని బట్టి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈరోజు ఒక విషయాన్ని గురించి ఒక అవగాహన కొరకు ఈరోజు పాఠ్యభాగంగా ఆరాధన ఎలా చేయాలి, ఆరాధన దేవునికి ఎలా చేయమన్నాడు ఒకసారి మనం ఆలోచన చేస్తే, యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో యేసుక్రీస్తు ఒక స్త్రీతో మాట్లాడుతూ ఆరాధన గురించి ప్రస్తావిస్తూ కొన్ని మాటలు రాయించాడు. నాలుగో అధ్యాయంలో యోహాను సువార్త నాలుగో అధ్యాయము యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై వచనం నుండి మనం ఒకసారి చదవగలిగితే, మీ పితరులు ఈ పర్వతం మందు ఆరాధించిదిరు గాని ఆరాధించవలసిన స్థలము యెరూషలేము ఉన్నదని మీరు చెప్పుకుందురని ఆయనతో అనగా యేసు ఆమెతో ఇట్లనెను. అంటే ఆరాధన అనేది ఎక్కడ జరిగేదంటే పర్వతం మీద ఆరాధించింది, యెరూషలేమును ఆరాధన చేశారు. ఆ స్త్రీకి తెలిసినది ఏంటంటే యెరూషలేములో ఆరాధన చేశారు, యెరూషలేములో ఆరాధన చేశారు, పర్వతం మీద ఆరాధన చేశారు అన్నట్టుగా ఉంది. అంటే ఆమెకి ఏం చెప్తున్నాడంటే పూర్వకాలంలో ఈ పర్వతాల మీద యెరూషలేములో జరిగినట్టుగా ఆరాధన మరి ఇప్పుడు ఎలా చేయాలి? కొత్త నిబంధనలో ఉన్న మనం పాత పద్ధతుల్లోనే చేయాలా, లేకపోతే దేవుడు మనకేమైనా నేర్పిస్తున్నాడా ఈ కొత్త నిబంధనలో ఆరాధన గురించి? ఒకసారి మనం ఆలోచన చేయగలిగితే ఇరవై ఒకటో వచనం కూడా ఒకసారి మనం చదవగలిగితే, అమ్మ ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతం మీద ఏదైనా యెరూషలేమునైనను మీరు తండ్రిని ఆరాధింపరు, తండ్రిని ఆరాధింపరు, తండ్రిని ఆరాధింపరు. ఎక్కడ ఆరాధింపరు? పర్వతం మీదైనను యెరూషలేములోనైనను తండ్రిని ఆరాధింపరు. నా మాట నమ్ముము, మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు, తెలియని దానిని ఆరాధించువారు. మేము మీకు తెలిసిన దానిని ఆరాధించువారము. రక్షణ యూదులలో నుండియే కలుగుచున్నది. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించుతూ కాలం వచ్చుచున్నది. యథార్థంగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధిస్తున్నారు. అది ఇప్పుడు వచ్చి ఉన్నది అంటున్నాడు. యథార్థంగా ఆరాధించవలసిన పద్ధతి ఏంటంటే ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి. మనం ఆరాధించేటప్పుడు మనము విధానము ఏంటంటే యేసుక్రీస్తు మాట్లాడుతూ ఆరా యథార్థముగా ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలని ఈ ఆరాధన క్రమం గురించి పూర్తిగా యేసుక్రీస్తు మాట్లాడుతున్నాడు. యథార్థముగా ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించు కాలం వచ్చుచున్నది. ఇరవై మూడో వచనం, ఇది ఇప్పుడును వచ్చి ఉన్నది, తన్ను ఆరాధించువారు అట్టువారే కావాలని తండ్రి కోరుచున్నారు. ఈ ఆరాధన క్రమంలో ఆత్మ సత్యము ఉండాలి తప్ప ఆత్మ సత్యం ఉండాలి తప్ప వేరే ఇదేది ఉండకూడదు. మనం ఆరాధించే వారము మన ఆత్మ అంటే మనిషి శరీరంలో ఉన్న ఆత్మ, సత్యము, సత్యము అంటే వాక్యము. సత్యముతో ఆరాధించాలి, సత్యముతో ఆరాధించాలి. సత్యముతో ఏ విధంగా ఆరాధిస్తావు? సత్యంతో ఏ విధంగా ఆరాధిస్తామంటే ఏవైతే చెప్పబడుతున్నాయో దేవుని మాటలు బైబిల్ గ్రంథంలో ఏవైతే చెప్పబడుతున్నాయో ప్రతి ఆదివారము ఆ మాటలలో దేవుడు ఏవైతే చేయమన్నాడో వాటిని లోబట్టి లోబడుతూ బ్రతకడమే మనం ఈ రోజులలో చేయాల్సిన ఆరాధన. ఆ ఆరాధన క్రమంలో ఇన్వాల్వ్ అయ్యేది నీ ఆత్మ మరియు దేవుని యొక్క వాక్యం అంటే సత్యం. ఈ రెండు కలక కలయికతో ఆరాధన అనేది జరుగుతుంది, జరగాలి అని యేసుక్రీస్తు ఆ స్త్రీకి వివరణిస్తున్నాడు. ఇరవై నాలుగో వచనం, దేవుని ఆత్మ గనుక ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెనను ఆరాధింపవలెనను అంటే మనం ఆరాధన చేస్తున్నప్పుడు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఆత్మతోనూ సత్యముతోనూ ఒకవేళ ఆరాధించకపోతే అది నిజమైన ఆరాధన అనిపించుకోదు. యేసుక్రీస్తు ఈడ మాట్లాడుతూ మనకు ఒక క్లియర్గా ఆరాధన గురించి పూర్తి అవగాహన వచ్చే విధంగా మాట్లాడుతున్నాడు ఆ స్త్రీతోటి. ఇప్పుడున్న పూ పాతకాలం పద్ధతులు, పాత విధానంలో మనం ఒకవేళ మనం ఒకవేళ ఆరాధన చేస్తే అది దేవుడు అంగీకరించడు. ఎందుకంటే ఆల్రెడీ ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలని దేవుడు ఆల్రెడీ ఆ స్త్రీతో మాట్లాడుతున్నట్టుగా మనం ఇక్కడ నాలుగో అధ్యాయం యోహాను సువార్తలో మనం చూస్తున్నాం. ఈ మాటలో మనం ఒకవేళ అంగీకరించి ఆత్మతోనూ సత్యంతోనూ మనం ఆరాధించగలిగితే నిజమైన ఆరాధన, దేవుడు కోరుకున్న ఆరాధన నెరవేర్చిన వారం అవుతాం. ఈ మనసులో ఈ మాటలు మీ మనసులో ఉంచుకొని దేవునికి ఆరాధించినప్పుడు మీ ఆత్మను కేంద్రీకరించుకొని దేవుని యొక్క మాటల ప్రకారం బ్రతుకుతూ దేవుని యొక్క పనులు చేసుకుంటూ దేవుని ఆరాధించే క్రమాన్ని ప్రతిరోజు అలా అవలంబిస్తారని నమ్ముతూ ఈ మాటలు ముగిస్తున్నాను.